Welcome to C T V Telugu. Raptadu నియోజకవర్గంలోని కనగానపల్లిలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం నిర్వహించారు. గనులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత, హిందూపురం పార్లమెంట్ ఎంపీ bk Parthasarathi community భవనాల నిర్మాణానికి భూమి పూజలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి కొల్లు రవీంద్ర వైసీపీ ప్రభుత్వంపై లిక్కర్ స్కాంపై తీవ్ర విమర్శలు చేశారు.
విద్యా ఆనంద్ మేడం అంతే.
సర్వేపల్లి రాధాకృష్ణ ఎవరు?
తీసుకెళ్లాలని మనం ప్రయత్నం చేస్తాంటే అడుగడుగునా అడ్డుపడే కార్యక్రమాలు వాళ్ళు చేస్తా ఉన్నారు. ఇవాళ డైవర్ట్ చేస్తా ఉన్నారు ప్రజల్ని. ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు మనం చేస్తా ఉంటే ఇవాళ రప్ప రప్ప అని ఇవాళ వాళ్ళ కేసులన్నీ బయటపడతా ఉన్నాయి. వాళ్ళు చేసినటువంటి లిక్కర్ స్కామ్ భారతదేశంలో కాదు ప్రపంచంలో అతిపెద్ద లిక్కర్ స్కామ్, మూడు వేల కోట్ల రూపాయలు. పూర్తి వివరాలు బయటకు వస్తున్నాయి, ఇంకా పెద్ద ఎత్తున ఉంటాయి. ఇవాళ మొత్తం అందరూ కూడా బయటకు వస్తా ఉన్నారు. ఎవరెవరు దీంట్లో తిమింగళాలు ఉన్నాయి బయటకు వస్తున్నాయి. అసలు తిమింగళం కూడా అతి త్వరలో బయటికి రాబోతోంది అని చెప్పి కూడా ఖచ్చితంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. దోచేశారు. ఎందుకంటే ఎక్సైజ్ మినిస్టర్ గా నేను గతంలో వాళ్ళు చేసినటువంటి విధానం, ఇవాళ నిన్న నేను ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడితే బోర్డర్ జిల్లాలో మనం చేసినటువంటి ఈ పాలసీ వల్ల ఐదు వందల శాతం వృద్ధి చెందింది. అంటే బయట రాష్ట్రాల నుంచి నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ వచ్చేది, అదంతా కూడా వాళ్ళకు వాళ్ళ వాళ్ళ జేబుల్లోకి వెళ్ళిపోయేది. ఇవాళ అదంతా మనం కాపాడగలిగాం, మంచి బ్రాండ్లు తీసుకురాగలిగాం, అతి తక్కువ రేటుకి అందించగలుగుతున్నాం. కానీ వాళ్ళు ఏం చేశారు, ప్రతి దాన్ని జేబులు నింపుకున్నారు. ఇవాళ అవన్నీ కూడా బయటపడుతున్నాయి. ఇలాంటి స్కామ్లన్నీ బయటకు వస్తున్నాయి. రాష్ట్రం చూస్తే అభివృద్ధి చెందుతుంది, ప్రజలు చూస్తే ఆనందంగా ఉన్నారు. ఈ వాళ్ళ మనసును డైవర్ట్ చేయాలని చెప్పి మళ్ళీ కులాలని, మతాలని, ప్రాంతాలని రకరకాలుగా రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తున్నారు. మీరు చూసే ఉంటారు, పాస్టర్ ప్రవీణ్ అని చెప్పి, పాస్టర్ ప్రవీణ్ యాక్సిడెంట్ లో చనిపోతే లేదు ఒక మతం వాళ్ళే వాళ్ళని హత్య చేశారని చెప్పి దాన్ని కూడా వాళ్ళు రాజకీయం చేయాలని ప్రయత్నం చేస్తే వాళ్ళ భార్య బయటకు వచ్చింది చెప్పింది, ప్రభుత్వం మీద నాకు నమ్మకం ఉంది, మీరెవరు దీంట్లో కూడా ఇన్వాల్వ్ కావద్దని చెప్పి. అంటే అక్కడ ఒక మతాల మధ్యన చిచ్చు పెట్టే కార్యక్రమాలు వాళ్ళు చేయటం, ప్రాంతాల మధ్యన ఇవాళ చూసాం నీళ్ళ దగ్గర కూడా గొడవలు పెట్టే కార్యక్రమానికి చూస్తా ఉన్నారు. ఇవాళ మొన్న రాష్ట్ర అవసరాల కోసం కొంత నిధుల కోసం మనం ప్రయత్నం చేస్తా ఉంటే వాళ్ళకి లెటర్లు రాసి రెండు వందల మెయిల్స్ పెట్టి మీరు ఎవరు డబ్బులు ఇవ్వద్దని చెప్పి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ కూడా మనం ఆలోచించాలి. ఈ సంవత్సర కాలంలో నిద్రాహారాలు మారి పనిచేసే నాయకులు ఒక పక్క ఈ రాష్ట్రాన్ని సర్వం దోచుకుని ఇవాళ మళ్ళీ చిచ్చు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి నాయకులు ఒక పక్క. ఒకసారి మీరందరూ కూడా గమనించాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. చూడండి, ఇదే గ్రామంలో చాలా సంతోషంగా ఉంది. నేను ఈ కార్యక్రమాన్ని కూడా వచ్చి మీ అందరితో కూడా మాట్లాడాలనుకుంటే అభివృద్ధి కార్యక్రమాలకు ఇప్పుడే మరి సునీత గారు కోటి ముప్పై లక్షల రూపాయల సిమెంట్ రోడ్లు ఈ గ్రామంలో ఇరవై ఐదు రోడ్లు వేస్తున్నందుకు మనస్ఫూర్తిగా మీరు అందరూ కూడా వారిని అభినందన తెలియజేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
అలాగే మరి ఇప్పుడు అన్నగారు పార్థసారథి గారు పది లక్షల రూపాయలు అక్కడ ఒక కమ్యూనిటీ హాల్ కింద దేవాలయం పక్కన ఒక కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి పదిహేను లక్షలు. అలాగే మరి ఇప్పుడు ఇక్కడ చూస్తుంటే చాలా బాగుంది. నేను ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా కోరుతా ఉన్నా, సంవత్సరం లోపే దీన్ని ప్రారంభోత్సవం చేయడానికి అన్ని కార్యక్రమాలు చేయడానికి సహకరించాలని చెప్పి కూడా కోరుతా ఉన్నా. చాలా బాగుంది, మంచి వాతావరణం, చక్కగా కాంపౌండ్ వాళ్ళు కూడా మీరు అందరూ కూడా కట్టుకున్నారు. అలాగే ఇందాక చెప్పారు అన్నగారు, ఎక్కడ ప్రతి ఇంటికి కుళాయి ఇచ్చే కార్యక్రమాన్ని కూడా మన ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉంది. ఈ రకంగా మరి మీరందరూ కూడా ఈ సంవత్సర కాలంలో మేము చేసినటువంటి మన ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాల్ని ప్రతి ఒక్కరు కూడా ఆనందం కలుగుతుంది. ప్రతి ఇంటికి వెళ్ళాను నేను కూడా, ఐదారు ఏళ్ళకి వెళ్ళాం, దగ్గర దగ్గర పది ఏళ్ళకి వెళ్ళినట్టున్నాం. అందరూ కూడా చాలా ఆనందంగా చాలా బాగుంది ప్రభుత్వం అని చెప్పి చెప్తా ఉన్నారు. డెఫినెట్ గా ఇంకా రాబోయే కాలంలో మంచి రోజులు, దానికోసమే విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అని చెప్పి ఒక చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ ఇస్తా ఉన్నారు. దాంట్లో గ్రామాన్ని ఐదు నాలుగు సంవత్సరాల్లో రోడ్లన్నీ ఏమైనా మిగిలి ఉంటే అవన్నీ కంప్లీట్ చేయాలి. ఇవాళ రోడ్డు కంప్లీట్ అయిపోయిన వెంటనే ప్రధానమైనటువంటి సమస్య డ్రైనేజ్ సమస్య. రాబోయే కాలం ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ నుంచి ప్రతి గ్రామంలో కూడా డ్రైనేజ్ అన్ని కూడా నిర్మాణం చేయడానికి ఇవాళ ప్రభుత్వం పూనుపోతా ఉందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మనల్ని తప్పించడానికి ప్రయత్నం చేసిన ఇవాళ చూసాం వైఎస్ఆర్ వైఎస్ఆర్ పార్టీ నాయకులు మైండ్ చెడిపోయినట్టుంది. రప్ప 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 మన జాతక.